Royal Challenge Bengaluru star batter Virat Kohli చరిత్ర సృష్టించారు. 17 ఏళ్ల IPL చరిత్రలో 10 సీజన్లలో 400 పైగా రన్స్ చేసిన ఆటగాడిగా నిలిచారు. IPL 2024 సీజన్లో భాగంగా సన్రైజర్స్తో హైదరాబాద్ గురువారం జరిగిన మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేయడం ద్వారా విరాట్ కోహ్లీ ఈ ఫీట్ సాధించారు. ఈ సీజన్లో ఇప్పటివరకు విరాట్ కోహ్లీ 400 ప్లస్ రన్స్తో ఆరెంజ్ క్యాప్ హోల్డర్గా కొనసాగుతున్నారు. 2011 IPL సీజన్లో 557 పరుగులు చేసిన కోహ్లీ 2013లో 634, 2015లో 505, 2016లో 973, 2018లో 530, 2019లో 464, 2020లో 466, 2021లో 405, 2023లో 639 పరుగులతో పాటుగా ఈ సీజన్లో 400 పరుగులు చేశాడు. ఇక ఓపెనర్గానూ 4000 పరుగుల మైలురాయిని అందుకున్న ఆటగాడిగా నిలిచాడు. 17 ఏళ్ల IPL చరిత్రలో ఆర్సీబీకి ఇది 250వ మ్యాచ్ కాగా విరాట్ కోహ్లీ కేవలం నాలుగు మ్యాచ్లు మాత్రమే ఆడలేదు. 246 మ్యాచ్లు ఆడారు. సన్రైజర్స్ హైదరాబాద్తో 37 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న విరాట్ కోహ్లీ ఈ సీజన్లో నాలుగో అర్ధశతకం చేశాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన రాయల్ ఛాలెంజ్ బెంగళూరు RCB నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 206 పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ 43 బంతుల్లో నాలుగు ఫోర్లు, ఒక సిక్స్తో 51 పరుగులు చేశాడు. రజత్ పాటిదార్ 20 బంతుల్లో రెండు ఫోర్లు, ఐదు సిక్స్లతో 50 పరుగులు పూర్తి చేశాడు. కామెరూన్ గ్రీన్ 20 బంతుల్లో ఐదు ఫోర్లు, 37 పరుగులతో రాణించాడు.